ఈయన ఒక్క నిమిషం, దయచేసి ప్రతి చిన్న విషయానికి పోడియం దగ్గర రావద్దు. మీరు మాట్లాడటానికి మంచి అవకాశం ఉంది, అడగొచ్చు, తప్పేం కాదు. ప్రతిదానికి డిస్టర్బ్ చేయటకు మైక్ దగ్గర రావడం అనేది కరెక్ట్ కాదు. నేను ఎప్పుడు ఇవ్వాలో ఎవరికి ఇవ్వాలో నేను నిర్ణయిస్తాను. దయచేసి ఎవరు ఇబ్బంది పడొద్దు, కూర్చోండి. అరే మీరు చెప్పక్కర్లేదే, ఆయన అడుగుతా ఇస్తాం. అరే నేను ఇదే ప్రాక్టీస్ వద్దన్నా, అరే అరే ఇదే వద్దన్నా. ఇప్పుడు ఎల్ఓపి గారు అడిగితే ఇస్తాం. ఎల్ఓపి గారు అడిగినా మంత్రి గారు అడిగినా, ఈయన ఎక్కువ ఎల్ఓపి గారు అడిగినా మంత్రి గారు అడిగినా ఇస్తాం, ఇవ్వని కాదు. మీరందరూ లేచి గొడవ చేస్తే ఇస్తే, అంటే మీరు గొడవ చేస్తే ఇవ్వాలా, లేకపోతే మీరు రికమెండ్ చేస్తే ఇవ్వాలా? అది నో, అది that is black practice sir. LOP గారు మీరు అడగాలనుకున్నప్పుడు మీరు సార్ మీకు ఆ హక్కు ఉంది, ఎల్ఓపి గారు మీకు ఆ హక్కు ఉంది, మీరు అడగండి, నేను ఇస్తాను, ఇబ్బంది ఏమి లేదు. ఈ రకమైనటువంటి ఒత్తిడి లేకపోతే ఈ రకమైనటువంటి ప్రాక్టీస్ అనేది కరెక్ట్ కాదు.
చెప్పుకోవడానికి అడిగాను తప్ప ఇంకే వద్దు.
చెప్పండి, చెప్పండి, మీరేం చెప్తారు? చెప్పండి.
అధ్యక్ష, ఈ విషయం నేను మాట్లాడిన 2 సార్లు కూడా చెప్పాను అధ్యక్ష. ఇదేమీ రాజకీయ ఉపన్యాసం కాదు, రాజకీయ లబ్ధి కోసం కాదు, ఇది ఆంధ్రుల సెంటిమెంట్కి సంబంధించిన అంశమని చెప్పాను. అదే విషయాన్ని సరే ఏ భాషలో చెప్పినా ఏ భావంతో చెప్పినా అచ్చెన్నాయుడు గారు మాట్లాడినప్పుడు అదే భాష భావాన్ని వ్యక్తం చేస్తారు. సరే, ఒకటి రెండు మాటలు ఏ వచ్చినా సరే, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా భావం వ్యక్తం చేశారు అధ్యక్ష. మరి ఈ నేపథ్యం అందరూ ఒకే మాట మీద ఉన్నాం కాబట్టి, అందరి భావం ఒకటే కాబట్టి, అందరి తాలూకు ఉద్దేశం ఒకటే కాబట్టి, ఇందాక గౌరవ సభ్యులు కోరాం కదా, అందరూ కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి లేదు, ఈ తీర్మానం ఏకగ్రీవంగా ఈ హౌస్ రిక్వెస్ట్ చేస్తున్న తీర్మానం చేయాలని మా తాలూకు డిమాండ్. ఒక డిమాండ్, ఒక తీర్మానం చేయమని రిక్వెస్ట్ అధ్యక్ష, అంతగాని లేదు.
మాట్లాడతారు అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, ఓకే ఓకే.
అన్నా, తీర్మానం ఎందుకు వస్తుంది? ప్రైవేటైజేషన్ లేదు.
మీరు సూచన చేశారు,
ఆ మాట కట్టుబడి మీరు కానీ ఎవరు కానీ కూటమి కానీ లేకపోతే ఉన్న థర్డ్ పార్టీ ఇక్కడ ఉన్న మెంబర్స్ కానీ మనం అందరూ కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇప్పుడున్న స్థాయిలో ప్రభుత్వ సంస్థగా కొనసాగాలనేది ఒక తీర్మానం చేయమని మా డిమాండ్ అధ్యక్ష.
అధ్యక్ష, ఎక్కడ ఇబ్బంది వస్తుంది అధ్యక్ష?
ఇది అయిపోయింది మినిస్టర్ గారు అయిపోయింది తర్వాత చెప్పండి.
ఒక ఇష్యూ మీద వాకౌట్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఇష్యూని రైజ్ చేసేటువంటి సాంప్రదాయం లేదు అధ్యక్ష.
వాకౌట్ ఎవరు చేశారు?